కనపడుతుందా?
కనపడుతుందన్నా.
కెమెరాలో చూడు, జూమ్ చేయి, జూమ్ చేయి, చూపి. ఎవరది? ఎవరది? మీరు ఉందంటే ఉంది, లేదంటే లేదు. ఉందంటే మేము అన్నీ మేము ఓకే వదిలేస్తున్నాం, ఉందంటే ఉంది, లేకపోతే లేదు. ఓకే, ఆడపడుతున్నారా ఎవరు? ఓకే గైస్, మన వాళ్ళని అయితే వదిలిపెట్టొచ్చాను. ఇప్పుడు మే ప్రస్తుతానికి అయితే మేము ఎదురే ఉన్నాం. పైకి వెళ్దాం, లేకపోతే మనల్ని నేను చూసుకుందాం.
పైకి వెళ్దాం. రైట్.
ఇక్కడ ఏం జరిగింది ఏంది అనేది మీకు తెలియాలంటే పార్ట్ వన్ చూడండి. చూసిన తర్వాత మీకు క్లారిటీ వస్తుంది. తర్వాత ఈ వీడియో కూడా చూడండి. చూసిన తర్వాత ఇక్కడ ఏం జరిగింది ఏంది అనేది కూడా మీకు అర్థమవుతుంది.
వెళ్ళు బాగుందా?
ఏందన్నా? ఏందన్నా?
నీకు షాడోలో కాపాడుతుంది ఎందుకు?
ఆగపడ్డాయి.
కెమెరాలో క్యాప్చర్ అయిందా?
క్యాప్చర్ అయింది అనుకుంటా అన్న.
మొబైల్ నువ్వు ఎస్మెంట్ చూసుకుంటావు, నాకెళ్ళి చూపిస్తా. ఎస్మెంట్ ఏమైనా అనిపిస్తే
సరే.
సరేనా?
అన్నా?
పైన కదా ఉన్నా.
ఇప్పుడు చూడు, మన మనకు ఎంత ప్రశాంతంగా ఉంది. సౌండ్స్ లైట్
ఏంటన్నా అది? ఇదన్నా పడుతుందన్నా.
పడుతుందా? కెమెరాలు చూడు, జూమ్ చేయి, జూమ్ చేయి, చూపి. ఎవరది?
అయ్యో
సౌండ్ వచ్చింది, సౌండ్
నిండు వచ్చిందన్నా.
అదే వస్తాయి అంటే
పన్నా
ఎవరదే? ఇప్పుడు చూపి, ఎవరదే? ఏందో సౌండ్?
వస్తుందన్నా,
ఎవరైనా ఉన్నారా? మిమ్మల్ని అయితే ఏం చేయడానికి అయితే రాలేదు. నాకైతే శక్తులు మంత్రాలు అయితే ఏం లేవు. మిమ్మల్ని చూసిపోవాలని మాత్రం వచ్చాను. ఎక్కడి నుంచి సౌండ్ వచ్చింది?
నిండు వచ్చిందన్నా.
ఎవరదే? పైన వస్తుంది కదా,
పైన వచ్చేస్తున్నా.
ఇటు చూపి. ఏందిరా ఏమైంది?
ఏంటన్నా ఇది? అన్నా ఎందుకు పోయిందన్న కిందకి? నా కింద ఎందుకు పోయిందన్నా?
ఏం పోయిందిరా?
ఎందుకు పోయిందన్న ఇటు?
ఏం లేదు, కూల్, రిలాక్స్, ఏం ఏం లేదు, కూల్గా ఉండు.
ఇదిగోనా.
అర్మక్ గ్యాస్ సౌండ్స్ అంటున్నారు కదా, ఎట్లా వస్తుంది? అలా Okay guys, అక్కడ సౌండ్స్ వస్తున్నాయి ఉన్నారు కదా. ఒకటేమో మంచి ఏడి అరిసే సౌండ్, ఒకటేమో ఏడుపు సౌండ్ వస్తుంది. అరిసే సౌండ్ ఏమో కింద పిచ్చివాడు ఉన్నాడు. అయితే ఇంకొక ఏడుపు ఆడించి వస్తుంది అనేది అర్థం కాలేదు. ఆడ ఒక్కడే ఉన్నాడు, అది పిచ్చివాడు. ఇంకొకరు ఎవరు అనేది క్లారిటీ లేదు. వీడియో మొత్తం చూడండి, చూసిన తర్వాత అసలు ఏం జరుగుతుంది ఏందనేది మీకంటూ క్లారిటీ వస్తుంది.
వీడియో మాత్రం ఎక్కడా కట్ చేయొద్దు. గాయస్ అంటున్నారు కదా, సౌండ్ సెట్ అవుతుంది, ఏదో ఏడుపు వచ్చినట్టు అనిపిస్తుంది. కెమెరాలు మీకు ఏమైనా వినప వినపడుతున్నా లేదంటే మీకు ఏమైనా కనపడ్డా కామెంట్ చేయండి గాయస్. మేమైతే ఇద్దరు ఉన్నాం, ఎవరు లేరు మాతో పాటు. వాళ్ళని పంపించేసాము. వాళ్ళని పంపించిన వీడియో తీయాల్సింది. సారీ గాయస్, మళ్ళీ ఒక వచ్చిన మనిషి ఛార్జింగ్ లేదని చెప్పేసి మొబైల్ తీసుకుని వెళ్ళిపోయాడు. ఐఫోన్ అది. దానిలో ఉన్నట్టయితే చూపించేవాడిని. కిందకెళ్దాం.
పన్నా. ఏంటిదన్న అది?
సౌండ్ వస్తుంది. ఎవరదే ఎవరదే ఏడ్చేవారు?
ఇవన్నా
ఏం లేదు కానీ
ఏం నుంచి వస్తుందన్న?
మీరైతే టెన్షన్ పడమాకు.
సరే, ఇటు నుంచి వచ్చిందన్న.
ఎవరు అది ఏడ్చేది? ఎవరు? మిమ్మల్ని ఏం చేయడానికి అయితే రాలేదు. మేము చూసి పోవాలని వచ్చాము. నాకు ఆపడకపోయినా బాగలేదు, కెమెరా క్యాప్చర్ అయితే చాలు. మీరు ఎవరైనా ఉన్నారా లేదంటే మీరు ఆత్మ చనిపోయారా, లేడీసా జెంట్సా ఎవరు? నాతో మాట్లాడగలుగుతారా? నాతో చెప్పగలుగుతారా? మీరు ఏడ్చేస్తారో నాకు వినపడుతుంది. అబ్జర్వ్ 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 సౌండ్స్ వస్తుంది. అబ్జర్వ్
ఇదిగోన్నా కింద వస్తున్నాయి అన్న.
ఎవరదే? ఎవరు? చెప్పు చెప్పు.
పైన పోయింది, పైన కిందకి వెళ్దాం,
కిందకు పైన కింద
కిందకి వెళ్దాం పన్న, కింద చూద్దాం.
సార్ వెళ్తావా? అక్కడ షూట్ చేసుకుంటా
కిందకా
ఇంటికి, లేదంటే బండి కాడ ఉండు, నేను షూట్ చేసుకుంటా.
ఇదిగా వస్తాలే అన్న నేను.
భయం అనిపిస్తే వదిలిపెట్టొస్తా, లేదంటే నాతో పాటు ఉండు.
వద్దు, వస్తా వస్తా వస్తాలే.
గ్యాస్ ఏడు సౌండ్స్ ఏనండి, బాగా అబ్జర్వ్ చేయండి మీకు మీరు ఒకసారి. ఏం కూడా టెన్షన్గా ఉందా?
అవునా అన్న,
గ్యాస్ చూశారు కదా అతన్ని, మన సబ్స్క్రైబర్స్. ఎవరదే మళ్ళీ మొత్తం కారణం
నాకు భయం వేస్తుందన్న,
భయమే లేదు. మంట నేను ఎన్ని చాలా చూసా, ఆడియన్స్ ఏమో అన్ని ఫేక్ చేస్తున్నారు, అబద్ధం అని చెప్పేసి అనుకున్నారు. ఓకే గ్యాస్, మీరు ఎంత ఉన్నారు, ఏడు సౌండ్స్ ఎట్ట వస్తుందో, ఎడైతే మాకు తడిసిపోతుంది. నీకు ఎట్లా అనిపిస్తుంది?
నాకు భయం వేస్తుంది అన్న, భయం వేస్తుంది అన్న.
ఉండదున్నాడు చెప్పేసి మళ్ళీ ఆడియన్స్ అబద్ధం అనుకుంటారు.
ఉందన్న, అబద్ధం కాదు గాయస్, ఇది రియలే.
అది
కింద ఏడు సౌండ్స్ వస్తున్నాయి.
గాయస్, మీరు నమ్ముతారో నమ్మరో నాకేం తెలియదు. మీరు ఉందంటే ఉందా, లేదంటే లేదు. ఇప్పటికైనా ఒకటే మాట చెబుతున్నా.
ఇదిగోన్నా
ఎవరదే? ఎవరు? ఓకే గాయస్, మీరు ఉందంటే ఉందా, లేదంటే లేదు.
కింద కింద
ఉందంటే మేము అన్నీ మేము ఓకే వదిలేస్తున్నాం, ఉందంటే ఉంది, లేకపోతే లేదు. ఓకే గాయస్, ఎవరదే? మన పిల్లలు పోయారుగా,
పోయారన్నా.
లేకపోతే మన వాళ్ళు నాడ పెట్టేస్తున్నా. ఇటు ఇటు ఒకసారి చూపెట్టు. బండి ఉందా, రెండు ఉన్నాయి కదా, చూపెట్టు. మళ్ళీ ఆడియన్స్ ఉందని ఫేక్ చేస్తారని చెప్పి అనుకుంటారు. లేదా దగ్గర బాగుందా చూపించుకుంటా.
అన్నా
Cool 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 tension పడమా. ఎవరది? ఎవరు ఏడ్చేది?
ఎవరు గాయస్? నమ్మితే నమ్మండి లేదు గాయస్.
ఓకే గైస్, పైనుంచి ఏదో ఏడుపు సౌండ్ వినపడుతుందని చెప్పేసి నేను బరాబర్ వెళ్ళాను. వీడియో ఆడి వీడియోలో అయితే రికార్డింగ్ అయితే కాలేదు ఆ సౌండ్. ఓకే గైస్, వీడియో మొత్తం చూడండి.
పైనుంచి వస్తుంది అనుకుంటా.
పైన పైన అన్నా.
బా బా ఎవరది? చెప్పి ఇటు చెప్పి, అటు చెప్పి, పైకి తిప్పి ఒకసారి.
ఏం లేదన్నా.
ఇది అటు కాదు.
కింద అయితే పిచ్చివాడు ఉన్నాడు గైస్, అతను అరుస్తూ ఉన్నాడు. పైనుంచి ఏడుపు సౌండ్ ఏందని చెప్పేసి మేము చూస్తూ ఉన్నాం.
ఏంది ఆట?
ఏందన్నా?
కూల్ సౌండ్స్ బాగా అబ్జర్వ్ చేసిన
చేసా అన్నా.
అదా సార్. ఎవరు కింద పోతే కింద లేరు, పైకి కింద పోతే మళ్ళీ పైకి వస్తుంది, పైకి వస్తే మళ్ళీ పైకి వస్తుంది. నేను టెన్షన్ తీసుకున్నా కానీ మరి ఎంత తీసుకోవాలా మీరు? ఒకసారి అటు చూపి, కిందకు చూపి, కింద కింద చూపి, ఎవరు నిలబడ్డట్టుంది. కింద సౌండ్స్ వస్తున్నాయి.
సౌండ్స్ వస్తున్నాయి అన్న కింద.
కింద
ఏందన్నా అది?
చెప్పి ఎవరదే? ఎవరు కింద
కిందన్నా.
కింద చూపి, ఇటు కూడా చూపి. ఫీలింగ్ బాగుంది. అటు మళ్ళీ సౌండ్స్
అవును అన్న. అదిగోనా అదిగోనా
ఆడబట్టేస్తున్నారా ఎవరు? అటు చూపి.
అన్న, ఇటు వస్తున్నాయి అన్న.
మనిషా కాదు, దెయ్యమా కాదు. ఆడియన్స్కి ఏం చెప్పాలి అర్థం కాదు. సౌండ్ చూడండి ఎట్లా. ఎవరు ఈ సౌండ్? నేనే భయపడేవాడు కాదు. పక్కది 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 బాగుంది. కట్టి కట్టు ఎక్కడ పెట్టలేదు? కట్టు పెడితే మాత్రం ఇదిగో పొరపాటున కట్టు పెట్టినా ఆడియన్స్ ఖచ్చితంగా ఫేక్ చేస్తున్నాను అనుకుంటారు. కట్టు మాత్రం ఏడ పెడతారు?
కరెక్ట్ ఆడబెట్టదు అన్న.
ఆడ లేదు ఇట్లా అటు తిప్పి అటు తిప్పి ఇటు తిప్పి. గ్యాస్ చూస్తున్నారు కదా, నేనైతే ఏం ఫేక్ చేయట్లేదు, ఏం లేదు. మీరు ఉందంటే ఉంది, లేదంటే లేదు. మేము ఊహకు అసలు ఎంత జరిగినా కానీ నేను అదే మాట చెబుతున్నా, ఉందంటే ఉందో లేదంటే లేదు. Okay guys.
ఎందుకు అరుస్తున్నావు అని చెప్పేసి అడుగుదాం అని చెప్పేసి దగ్గర పోదాం అని చెప్పి పోతున్నా గాయస్. పోతుంటే నాకు సడన్గా నా ఎదురు ఏందో పోయినట్టు అనిపించింది. ఏం పోయింది అనేది క్లారిటీ లేదు. అయితే అక్కడ ఉన్న పిల్లగాడు చూసి అదిరిపోయాడు. అదిరిపోయి ఇంక నేను ఉండటం మంచిది కదా అని చెప్పేసి వెనక్కి తీసుకొచ్చాను. చూడండి గాయస్ ఆ వీడియో.